హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూడండి, ఇది దేశవాళీ గులాబీ చెట్టు ఎంత బాగా పూసిందో చూడండి. చాలా బాగా పూసింది చెట్టు అయితే, చాలా పెద్ద చెట్టు అనమాట. సంక్రాంతికి అయితే అసలు ఆకులు కూడా కనపడలేదు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇది నేను మార్నింగ్ నైన్కి తీసాను, చూద్దాం. నమస్తే, నేను మా ఇల్లు నందనవనం. చూడండి చెట్టు అంతా కూడా చాలా బాగా పూసింది అనమాట. ఇప్పుడు చూడండి మార్నింగ్ నైన్ అవుతుంది టైము. బయట చూడండి మంచు ఎలా ఉందో. ఇంకా కూడా మన కోనసీమలో అసలు ఎంత చూడండి మంచు ఎలా పట్టిందో. కోనసీమలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట లొకేషన్ అంతా కూడా. వ్యూ చూడండి ఎంత అందంగా ఉందో, మొత్తం చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ అయింది. చూడండి ఎలా ఉందో, ఎంత అందంగా ఉందంటే మా గార్డెన్లో చాలా బాగా పూసిందనమాట చెట్టు అంతా కూడా. మనకి మన కోనసీమలో అయితే చూడండి ఇక్కడ ఎంత బాగుందో చూడండి, మొత్తం మంచు పట్టేసింది అనమాట. ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుంది. నేను మార్నింగ్ నైన్కి తీసాను అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో వ్యూ అంతా కూడా చాలా బాగుందనమాట. అసలు మంచుకి కనపడట్లేదు. మార్నింగ్ నైన్ అయింది, అంత అలా ఉందన్నమాట. ఇంకా కూడా మనకి ఈ చెట్టు అయితే గులాబీ చెట్టు అయితే చూడండి, నేను ఆల్రెడీ కట్ చేశాను అనమాట. నెక్స్ట్ అవి పెడతాను నేను. కట్ చేయించేసి మొత్తం హాఫ్ కట్ చేయించేసాను చెట్టు అంతా కూడా. కట్ చేయించేసాక ఇంత ఇలా వచ్చిందనమాట. అసలు ఎంత బాగా వచ్చిందంటే పూలన్నీ కూడా, ఇంకా చెట్టు అంతా ఎక్కువ పూసింది. నేను సంక్రాంతి హడావిడిలో కొంచెం నేను వీడియో తీయలేకపోయాను అనమాట.
ఈ వీడియో అయితే నేను మార్నింగ్ సెవెన్ నుండి నైన్ వరకు తీస్తూనే ఉన్నాను. ఇదైతే మార్నింగ్ సెవెన్కే మనకి తెలిసిపోతుంది, అక్కడ చీకటి చీకటిలోనే ఉందన్నమాట. మార్నింగ్ సెవెన్కి అసలు వెలుగే రాలేదు, అంతలా ఉంది లొకేషన్ అయితే. చూడండి చాలా బాగుంది. మా దగ్గరే తీసాను అనమాట. మన ప్రహరీ చుట్టూ చెట్లు ఇవి ఎంత బాగున్నాయో చూడండి. నేను వీడియో మార్నింగ్ తీసాను. మార్నింగ్ అంటే ఫైవ్ డేస్ అలా అవుతుందన్నమాట. నేను అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది, అందువల్ల నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను వీడియో అంతా కూడా. అంత బాగుంది లొకేషన్ అంతా కూడా. చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. మన గార్డెన్లో నుంచే తీసాను అనమాట, బయటకు కూడా వెళ్ళలేదు. ఆ చుట్టూ అలా తీసాను మన గార్డెన్లోనే. ఇప్పుడైతే మన గులాబీ చెట్టు ఎలా కట్ చేయించామో అనేది చూపిస్తాను నేను. ఇదంతా కూడా మనకి కొంచెం స్టార్టింగ్లో అయితే పువ్వులు రావన్నమాట. నేను ప్రతి ఇయర్ కూడా హాఫ్ కట్ చేయించేస్తాను, హాఫ్ కన్నా కిందకి కట్ చేస్తాను చెట్టు అంతా కూడా. ప్రతి సంవత్సరం కట్ చేస్తాను. ఈ చెట్టు అంతా కూడా చాలా ముళ్ళు ఉంటాయి గులాబీ చెట్టు, పెద్ద చెట్టు ఇది. అదంతా కూడా కట్ చేయించేసాను మొత్తం అంతా కూడా. అవి తాళ్ళు పెట్టి కడతారు, అవన్నీ విప్పేసి నీట్గా కట్ చేస్తాడు చెట్టు అంతా కూడా. చూడండి అలా కట్ చేసాను. ఆ కొమ్మలు కూడా నేను పెడతాను కుండీలో. మనకి ఆ మూడు చెట్లు ఉన్నాయన్నమాట. కట్ చేయించేసాక సిగురు ఇలా వచ్చిందనమాట. చూడండి సిగురు ఎంత బాగా వచ్చిందో. దాని నుండి మొగ్గ వచ్చింది ఆల్రెడీ, చిన్న చిన్న పువ్వులు వచ్చాయి అప్పుడు స్టార్టింగ్. అది కూడా నేను వీడియో మిస్ అయ్యాను, తీసాను కానీ మిస్ అయ్యాను అనమాట. ఆ తర్వాత స్టెప్ కూడా వీడియో తీసాను. అది కూడా ఏంటంటే మనము చెట్టు కింద తవ్వించి చాలా కంపోస్ట్లు ఇచ్చాము. ఆ కంపోస్ట్లు ఇచ్చిన తర్వాత చెట్టు చాలా హెల్తీగా వస్తుంది అనమాట. అప్పుడు లాస్ట్కి మనకి చెట్టు అంతా అయితే ఇలా కంప్లీట్ అయ్యి ఇలా చాలా పూలు వచ్చాయన్నమాట. మీకు స్టార్టింగ్లో ఉంది కదా వీడియో అంతా కూడా, మనకి కట్ చేయించి కంపోస్ట్లు ఇచ్చి అంతా కూడా మనకి మంచి మంచి కంపోస్ట్లు ఇచ్చాము. అది నేను వీడియో మిస్ అయిందనమాట, క్లిప్ లేదు పెడదామన్నా కూడా వెతికాను దొరకలేదు. ఇంకా సర్లే అని వీడియో పెట్టేశాను అనమాట. చూడండి ఇలా ఉందనమాట. మనం కట్ చేయించిన తర్వాత కంపోస్ట్లు ఇచ్చిన తర్వాత అలా పూసిందనమాట చెట్టు అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.